హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's kitchen. ఈరోజు మన కిచెన్లో జొన్న కారపూసలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ మా పిల్లలది. ఈరోజు హాలిడే అనగానే కారపూసలు చేయమన్నారు. ఇంకా హెల్తీగా ఉండాలి, గ్యాస్ ప్రాబ్లం లేకుండా ఉండాలని చెప్పి ఈరోజు నేను జొన్న పిండితో చేస్తున్నాను. నేను ఒక కప్పు jonna pindi తీసుకున్నాను. ఇది పచ్చ jonna pindi అండి. మీరు రెడీమేడ్ దొరికినా కూడా ఏ పిండితోనైనా చేసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ కారము, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని పిండిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. జొన్న పిండితో కారపూసలు చాలా ఆరోగ్యానికి బాగుంటాయి. అలానే అసలు తిన్న తర్వాత కూడా గ్యాస్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఈ పిండి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత 2 కప్పులకి 2 టేబుల్ స్పూన్ల నూనె తీసుకొని ఈ నూనెని బాగా మరిగించుకోవాలి. ఇలా కొంచెం హీట్ అయిన నూనెని ఇలా పిండిలో వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా వదిలేయాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే చేయి పెట్టి కలుపుకోకుండా కొంచెం చల్లారిన తర్వాత ఈ ఆయిల్ పిండిలోకి బాగా కలిపేలాగా మర్దన చేసుకోవాలి పిండిని. మీరు ఆయిల్కి బదులు నెయ్యి కానీ వెన్న కానీ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది పిండికి బాగా కలిపి ఇలా చేత్తో పెడితే పిండి ముద్దలాగా అవ్వాలి. ఇలా అయిందనుకోండి మన జొన్న కారపూసలు అనేది చాలా క్రిస్పీగా అవుతాయి. ఈ టైంలోనే మీరు ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా తగ్గినా కూడా నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మనం జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి హాట్ వాటర్ అనేది కంపల్సరీగా యూజ్ చేయాలి. మనం జొన్న రొట్టెల కోసము వాటర్ ఏ విధంగా మరిగించుకుంటామో ఆ విధంగానే కొంచెం వాటర్ని బాగా మరిగించుకోవాలి. నేను 3 కప్పుల వాటర్ తీసుకొని మరిగించుకున్న తర్వాత కొంచెం కొంచెం పోసుకుంటూ ఇలా గరిటె సహాయంతో కలుపుకుంటున్నాను. మొత్తం వాటర్ అనేది ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. మనము jonna pindi రొట్టెలకి ఎలా కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన పిండిలో జిగురుతనం అనేది వస్తుంది. జొన్న పిండిలో జిగురుతనం అనేది ఉండదు కదా, కారపూసలు అనేది బాండింగ్ సరిగా రాదు. అందుకనే కొంచెం పిండి అనేది చల్లారిన తర్వాత ఇలా చేత్తో కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఈ పిండిని బాగా మృదువుగా పర్ఫెక్ట్ జొన్న రొట్టెల పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ ప్రాసెస్లో కలుపుకుంటేనే కారపూసలు సరిగ్గా వస్తాయి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత పక్కన మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. ఇలా 5 మినిట్స్ తర్వాత పిండి చూస్తే ఇంకా బాగా సాఫ్ట్గా అయిపోతాయి. మొత్తం ఒకేసారి కలపకుండా మనము ఒక్కొక్కసారి జంతికల గొట్టంలోకి ఎంత పిండి అయితే వేస్తామో అంత పిండి తీసుకొని మళ్ళీ దాన్ని బాగా మర్దన చేసుకోవాలి. ఇలా బాగా మృదువుగా చేసుకోవడం వల్ల మన కారపూసలు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలిపితేనే పిండి లోపల జిగురుతనం అనేది వచ్చి మన కారపూసలు బాగా గుల్లగా వస్తాయి. ఇలా కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఇలా కలిపేటప్పుడు వాటర్ కానీ ఆయిల్ కానీ అస్సలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ముందుగానే పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నాం కదా. ఇప్పుడు నేను జంతికల గొట్టంలోకి ఇలా జంతికల ప్లేట్ని పెట్టుకుంటున్నాను. మీరు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ కారపూసల ప్లేట్ని వేసుకొని కొంచెం జంతికల గొట్ట ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ రాయడం వల్ల పిండి అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మన జంతికల గొట్టం అనేది రెడీ అయిపోయింది. దీంట్లో మనం ముందుగా కలుపుకున్న పిండి ముద్దని కొంచెం సిలిండర్ షేప్లో చేసుకొని పిండిని వేసుకోవాలి. ఆ లోపే స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి కొంచెం పిండి ముద్దని వేసుకొని పిండి ముద్దని వేయగానే పైకి వచ్చేసింది అనుకోండి, ఆయిల్ అనేది మనకి పర్ఫెక్ట్గా వేడైనట్టు. లో ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా జంతికల గొట్టంతో ఇలా మెల్లగా రౌండ్గా తిప్పుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కారపూసలని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ జొన్న కారపూసలు అనేది బాగా కలర్ ఏం రావండి, లైట్గా గోల్డెన్ కలర్ వస్తాయి. నేను ఇంకా పచ్చజొన్నలతో చేస్తున్నాను కాబట్టి బాగా కలర్ క్రిస్పీగా ఏం కనబడదు. కాకపోతే మనం పైన కుకింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఆగిపోతూ ఉంటుంది. ఇలా కారపూసలు వేయగానే గరిటెతో తిప్పకుండా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా కారపూసలు అనేది రెడీ అయిపోతాయి. చూసారు కదా, జొన్న కారపూసలు అనేది రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీలుస్తుంది. ఇది తీసి పక్కన పెట్టేద్దాము. మళ్ళీ సేమ్ ప్రాసెస్లోనే ఇలా కారపూసలు వేసుకునేటప్పుడు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి మనకు జొన్న కారపూసలు అనేది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్, చాలా బాగుంటాయి. ఎంత తిన్నా అసలు బోరు కొట్టదు. అలానే గ్యాస్ ప్రాబ్లం కానీ కడుపు ఉబ్బరం కానీ అసలు ఏం ప్రాబ్లం ఉండదు. మా పిల్లల ఆల్వేస్ ఫేవరెట్ రెసిపీ జొన్న కారపూసలు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thank you for watching. Bye అండి.